నమస్కారం, BhaktiOne ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష విశారద డాక్టర్ కె వేణుగోపాల్ గారు ఉన్నారు. బుధగ్రహం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, జ్యోతిష శాస్త్రంలో బుధగ్రహం యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంటుందో చెప్పరా ముందుగా?
జ్యోతిష్ శాస్త్రాన్ని మనం ఒక కుటుంబము అనుకుంటే ఈయన ఒక మంత్రి లాంటివాడు, తెలివైనవాడు, విద్యకు కారకుడు, సమయస్ఫూర్తికి కారకుడు. జ్యోతిష్ శాస్త్రంలో మిథున రాశికి ఈయన అధిపతి, కన్యారాశికి అధిపతి. కన్యారాశిలో ఈయన ఉచ్చ స్థానాన్ని పొందుతాడు, అంటే బలాన్ని పుంజుకుంటాడు. మీనరాశిలో కొంచెం నీచబడతాడు, బలహీనపడతాడు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో బుధుడు గురించి మనం మాట్లాడుకునేటప్పుడు రవిరాజు, చంద్రుడు రాణి, కుజుడు సైన్యాధ్యక్షుడు, గురువు విద్యా గురువు, ఇలా చెప్పుకుంటూ వచ్చినప్పుడు బుధగ్రహాన్ని చాలా తెలివైనటువంటి గ్రహంగా, ఒక మంత్రితో సమానం, సలహాలు ఇచ్చేటువంటి వారు, ప్రధానంగా సంధానకర్త, అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య రాయబారిలాగా చేసే మాట్లాడడంలో చాలా సమయస్ఫూర్తితో లౌకికంగా మాట్లాడేటువంటి వాడు బుధగ్రహం. ఇంకా ఈయనకు చాలా ప్రముఖ స్థానాన్ని మనం జ్యోతిష్ శాస్త్రంలో ఇస్తాం. ఈయన అవసరం కూడా మనకున్న 9 గ్రహాల్లో బుధగ్రహం యొక్క అవసరం చాలా విపరీతంగా ఉంటుంది జ్యోతిష్ శాస్త్రం.
మరి బుధగ్రహం కారకత్వాలు ఎలా ఉంటాయి?
బుధగ్రహం ఇప్పుడు మనం న్యాయవాదులు, జడ్జెస్, బుధుడే కారకుడు న్యాయశాస్త్రానికి, తర్కశాస్త్రానికి బుధుడే కారకుడు, వేదాంత శాస్త్రానికి శిల్పం, నటన. మనకు మొదటి నుంచి కూడా పూర్వకాలం నుంచి ఏదైనా ఒక విషయం మాట్లాడేటప్పుడు ఎవరైనా ఒకరు కాస్త హాస్యంగా మాట్లాడాలి. ఇప్పుడు మనకు సినిమాల్లో కమెడియన్స్ అని, నాటకాల్లో కూడా ఇలాంటివి. అలా బుధుడు ఒక రకమైనటువంటి హాస్యాన్ని కలిగి ఉంటాడు.
షార్ప్నెస్,
హాస్యం, ఒక నవ్వించే గుణం, నవ్వించే గుణం ఉంటుంది.
spontaneity sir, spontaneity.
ఆ సమయస్ఫూర్తి మీరు చెప్పినట్టు ఏ సమయానికి ఏది చెప్పాలి వెంటనే స్ఫురించేది.
అదే.
ఆ తర్వాత ఈయన విపరీతంగా జ్ఞాపక శక్తి ఉంటుంది. బుధుడు బలంగా ఉంటే మాట తీరు బాగుంటుంది, స్పష్టంగా మాట్లాడతారు అంటాం కదా, అలా స్పష్టత అనర్గళంగా మాట్లాడేటువంటిది బుధగ్రహానికి ఉన్నటువంటి. జ్యోతిష్ శాస్త్రానికి కారకుడైన, శిల్పకళలకు కారకుడు అతను, నటనకు కారకుడు అతను, వ్యాపారానికి కారకుడు అతను, సంధానకర్తగా, రాయబారిగా. ఇప్పుడు మనము ఎల్ఐసీలని, తర్వాత ఏదైనా ఒక వస్తువు అమ్మేటప్పుడు ఆ అమ్మేటువంటి వాడు సేల్స్ మ్యాన్ అంటాం, వాళ్ళకి ఇచ్చేటువంటి కమిషన్ బుధగ్రహం కారకత్వం. రియల్ ఎస్టేట్లో ఒకడు అమ్మకము, ఒకడు కొనుగోలుదారు అంటే వాళ్ళ మధ్య ఒకడు మీడియేటర్, ఆ మీడియేటర్ ఇతను.
మాట తీరు కదా, మాటకారితనం,
ఇద్దరు వ్యక్తుల్ని గొడవ వచ్చింది, ఒక భార్య భర్త గొడవ వస్తే ఒక పెద్ద మనిషిలాగా వెళ్ళి వాళ్ళకి నచ్చజెప్పి వాళ్ళిద్దరిని కలపగలిగేటువంటి సంధానకర్త, మధ్యవర్తి.
మధ్యవర్తి.
తర్వాత మామూలు మన మాటల్లో చెప్పుకుంటే ఎలా ఉంటాడంటే ఈయన మనస్తత్వము, ఈ చాలా తెలివినోడు, అవసరాన్ని బట్టి ఎటంటే అటు దూకేస్తాడు.
<laughs>
అంటే గోడ మీద పిల్లిలాగా వీడు గోపి అంటాం కదా, అట్లాగా ఈ బుధగ్రహ ప్రభావం బాగా ఉన్నవాళ్ళు ఇద్దరు వ్యక్తులు శత్రువులైతే ఇద్దరికి వీడు మంచివాడు అవుతాడు. అతని దగ్గర వెళ్ళి అతనికి అనుగుణంగా ఉంటాడు, ఇతని దగ్గరికి వచ్చి ఇతనికి అనుగుణంగా ఉంటాడు. అలాంటి తెలివి ఎక్కువగా ఉంటుంది బుధగ్రహానికి.
తెలివితేటలు.
అందుకే అతను వ్యాపారవేత్తగా, వాణిజ్యవేత్తగా, జ్యోతిష్ శాస్త్రానికి కారకుడుగా, న్యాయశాస్త్రానికి కారకుడుగా, ఇన్ని మనం ఆయన గురించి చెప్పుకోవడానికి అవకాశం
ఈ రోజుల్లో ఇలాంటి తెలివితేటలు అవసరం బ్రతకాలంటే బయట.
అవసరం. జ్ఞాపక శక్తి, మానసికమైనటువంటి జ్ఞానము, మానసిక శక్తి ఉండాలంటే బుధుడు బాగుండాలి. లేకపోతే వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు చూడండి. బుధుడు బాగాలేకపోతే మానసికమైన రోగులుగా తయారవుతారు. కొంతమంది మర్చిపోతూ ఉంటారు, నాకు మరుపు, బుధుడు బాగాలేకపోతే మర్చిపోతారు.
మతిమరుపు.
సో ఇవన్నీ బుధగ్రహం వల్ల. మాట్లాడేటప్పుడు నత్తి నత్తిగా మాట్లాడుతుంటారు. బుధుడు బాగాలేనప్పుడు అలా మాట్లాడతారు. ఇట్లా బుధుడు అనుకూలంగా ఉన్నప్పుడు ఎలా మాట్లాడతారు, ప్రతికూలంగా ఉన్నప్పుడు దానికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు
ఒక బుధగ్రహం అనుకూలంగా ఉన్న వాళ్ళ ప్రవర్తన ఇలా ఉంటుంది.
ఎలా ఉంటుంది.
బుధగ్రహ ప్రభావం ఉన్న వాళ్ళ ప్రవర్తనకి ఎగ్జాంపుల్స్ ఏమైనా చెప్తారా?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఈ బుధగ్రహము బాగా అనుకూలంగా ఉన్నాడు అనుకున్నాం, వాళ్ళకి రాశి చక్రంలో బుధుడు లగ్నంలో ఉచ్చస్థానంలోనో లేక స్వస్థానంలోనో అట్లా ఉన్నాడు అనుకోండి, బాగున్నాడు బుధుడు వాళ్ళకి. అటువంటి వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుందంటే వాళ్ళు ఎటువంటి సమస్యలు కొని తెచ్చుకోరు, ఎటువంటి సమస్య వచ్చినా సులభంగా పరిష్కరించుకుంటారు. మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళని అతి తొందరగా కన్విన్స్ చేసేస్తారు, వాడిని ఒప్పించేస్తారు, ఉండదు.
దానివల్ల ప్రాబ్లం ఉండదు,
ఇప్పుడు మనకు కొంతమంది మన దగ్గర ఈ వస్తువు కొనుక్కోండి అని వస్తుంటారు. వాళ్ళు ఎలా మాట్లాడతారంటే మనం ఇమీడియట్గా దాన్ని కొనేద్దాం, మనకు ఇదివరకు కొనే ఉద్దేశం లేకపోయినా మన చేత మనం కొనేయాలన్న భావన కలుగుతుంది. ముందు కొనేస్తాం, మళ్ళీ నీ దగ్గర ఎక్కువ లేవేమో నాకు ఒకటి ఇచ్చేసి అన్న అంతటి ప్రభావం చూపుతారు వాళ్ళు, కన్విన్స్ చేసేస్తారు.
కన్విన్స్ చేసేస్తారు.
తర్వాత ఎవరో మనము ఎదుటి వ్యక్తికి మనకు మధ్య ఒక చిన్న అభిప్రాయ భేదం వచ్చేసి ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు. ఈ బుధగ్రహం బాగుండి ఆ మీడియేటర్గా మన దగ్గరికి వచ్చిన వాడు ఎలా మాట్లాడతాడంటే మన మనసులోకి తొంగి చూసి మన మనసులో ఎటువంటి భావాలు ఉన్నాయో వాటిని కనుక్కొని, నువ్వు ఇలాంటి వ్యక్తివి, ఇలాంటి మనిషి, నిన్ను అతను అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, అతనికి నేను మాట్లాడతాను, అతను ఒప్పిస్తాను అంటే మనకు ఒక రకంగా అమ్మయ్యా మన సమస్య తీరిపోయింది.
అంటే అవతల అతని ప్రవర్తన బట్టి లేకపోతే మనస్తత్వాన్ని బట్టి పసిగట్టి
పసిగట్టి ఇతన్ని ఒప్పించి మెప్పించి అక్కడికి వెళ్ళి అతన్ని ఒప్పించి మెప్పించి ఇద్దరిని కలపగలిగినంత శక్తి బుధుడు బాగున్న వాళ్ళకు ఉంటుంది.
బాగా తెలివి.
ఇప్పుడు మనకు లగ్నంలో కుజుడు రవి ఉంటే కొంతమంది కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు సహజంగా ఏం చేస్తుంటారు, ఈవెన్ ఇంట్లో వాళ్ళు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, తండ్రి కూతుర్లు కావచ్చు, భార్యాభర్తలు, తల్లి కూతురు, ఎవరైనా సరే కోపం, ఇద్దరు స్నేహితులైనా సరే కోపంగా ఏదైనా మాట మాట పెంచుకుంటే ఏం అనలేము.
కోపం వస్తుంది, కానీ ఎదుటి వాళ్ళ మీద ఉన్న అభిమానం కొద్దీ వాళ్ళని మనం ఏమి అనలేం. ఆ కోపాన్ని ఎలా నిగ్రహించుకోవాలో తెలియక సహనం కోల్పోయి ఆ చుట్టుపక్కల ఏదైనా వస్తువులు ఉంటే పగలగొట్టడం, చేతిలో ఫోన్ ఉంటే కొట్టేయడం, ఇలా కంట్రోల్.
కంట్రోల్ లేక.
అంటే ఎదుటి మనిషిని ఏమీ అనలేక ఆ వస్తువుల మీద ప్రభావం చూపి అవి నష్టపోతారు. ఆ వస్తువుల వల్ల నష్టం జరుగుతుంది. కానీ మనిషిని కొట్టడం కంటే ఇది కొంచెం బెటర్ కదా, ఆ కోపం తగ్గుతుంది. ఇలా ప్రవర్తిస్తారు కదా. బుధుడు కూడా కోపం వస్తే అలాగే ప్రవర్తిస్తాడు. ఎలా ప్రవర్తిస్తాడు? ఇప్పుడు మీరు ఉదాహరణకి సెల్ ఫోనే ఉంది అతని చేతిలో, ఎదుట భార్యాభర్తల మధ్య గొడవ వచ్చేసింది, విపరీతంగా భార్య మీద కోపం, కానీ భార్య అంటే ఇష్టం, భార్య మీద అభిమానం ఉంది, కానీ భార్య ఇరిటేట్ చేస్తుంది ఈ సమయంలో.
చేయెత్తలేడు.
మరి ఏం చేయాలి? భార్యని ఏం అనలేడు, చేతిలో వస్తువు ఉంది, దీన్ని ఎత్తి కొట్టాడు అనుకోండి, ఇది పాడైపోతుంది, నష్టం కదా. వెంటనే ఏం చేస్తాడంటే దాన్ని తీసుకెళ్ళి ఆ పరుపు మీదనో సోఫా మీదనో కొడతాడు.
తెలివిగా అక్కడ కూడా
తెలివి అంటే కోపము ప్రదర్శించాలి, ఆ వస్తువు పాడు కాకూడదు. ఎదుటి మనిషి కొంత కోపం వచ్చేసింది ఈ మనిషికి అర్థం చేసుకోవాలి. అంతటి లౌకికమైనటువంటి ప్రవర్తన బుధగ్రహం బాగా ఉండేవాళ్ళలో వస్తుంది. బుధగ్రహం బాగా లేడనుకోండి, స్పష్టంగా మాట్లాడలేరు. మనం అడిగిన ప్రశ్నకు ఏదేదో సమాధానం చెప్తూ ఉంటారు, అస్పష్టత ఉంటుంది, క్లారిటీ ఉండదు, లేదు సమాధానం కరెక్ట్గా రాదు.
వివరం ఉండదు మాటల్లో.
ఎదుటి వాళ్ళకి ఏందో ఈయన ఏం మాట్లాడుతున్నాడో అని వాళ్ళకి వినబుద్ధి కాదు. తర్వాత కొంతమందికి నత్తి నత్తిగా మాట్లాడతారు, కొంతమంది వాక్య నిర్మాణం పూర్తి చేయరు, సగంలో మింగేస్తుంటారు, మనం ఊహించుకోవాలి. కొంతమంది అని రాగాలు తీస్తూ ఉంటారు. ఇవన్నీ బుధుడు బాగాలేకపోతే వచ్చేటువంటి. కొంతమందికి మతి భ్రమించినట్టుగా బిహేవ్ చేస్తూ ఉంటారు బుధుడు బాగాలేకపోతే. కొంతమంది మర్చిపోతూ ఉంటారు, ఏదో వస్తువు ఎక్కడో పెట్టి నేను ఎక్కడో పెట్టాను అని వీళ్ళంతా వెతికేస్తుంటారు, అందరినీ అడిగేస్తుంటారు, మీరు చూసారా మీరు చూసారా అంటారు.
మర్చిపోయి.
ఇది బుధుడు బాగలేకపోతే వయసు రీత్యా కాలక్రమేణా మతిమరుపు వచ్చేస్తుంది. మా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటారు కొంతమంది పెద్దవాళ్ళు, వాళ్ళకి ఎటుపోతారో తెలియదు వాళ్ళకి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏమిటంటే వాళ్ళు సమాధానం చెప్పరు వాళ్ళు. అటువంటి చిన్న చిన్న మతిమరుపు అనారోగ్యాలకి బుధుడు కారకుడు అవుతాడు. బుధగ్రహం బాగలేని వాళ్ళకి చర్మ సంబంధమైన అనారోగ్యాలు వస్తూ ఉంటుంది. మనం మాట్లాడుతూ ఉంటే ఆ ముఖం మీద ఎక్కడైనా తెల్లటి మచ్చలు లేకపోతే ఇతరత్ర మచ్చలు ఉంటే ఓ ఇతనికి బుధుడు బాగాలేడు అన్న భావన మనకు అర్థమైపోతుంది. నరాలకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి బుధగ్రహం బాగాలేనటువంటి వారికి. ఇలా బుధగ్రహం యొక్క ఉన్నట్టు బాగున్న వారి ప్రవర్తన, బాగలేని వారి ప్రవర్తన మనకు సమాజంలో చాలామందిని మనం చూస్తూ ఉంటాం. వాడు ఎదురుగా మాట్లాడలేకపోతుంటే వీడికి బుధుడు బాగాలేదేమో అనిపిస్తుంది. చక్కగా ఓ వీడికి బుధుడు బాగున్నాడు, ఇంత బాగా మాట్లాడుతున్నారు.
<chuckles>
మనం టీచర్లు కావచ్చు, ఇతరితర వ్యాఖ్యాతలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, చాలా స్పష్టంగా మాట్లాడితే ఓ బుధగ్రహం బాగుంది అని అర్థం.
మీరు చెప్పినట్లుగా బుధగ్రహం బాగోక ఇంట్లో నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్ళిపోయారు అనుకోండి గురుగారు, వాళ్ళ పేరు మీద మనం బుధగ్రహం బాగుండేలా ఏదన్నా పరిహారం చేసుకుంటే ప్రయోజనం ఉంటుందా?
కొంత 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 అంటే మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పేటువంటిది ఏంటంటే కర్మ సిద్ధాంతానికి జ్యోతిష్ శాస్త్రానికి సంబంధం. అంటే పూర్వజన్మల్లో మనం చేసినటువంటి కర్మల ఫలితాన్ని మనం ఇప్పుడు అనుభవిస్తాం. అది అనారోగ్యం కావచ్చు, ఆర్థిక నష్టాలు కావచ్చు, ఇతరత్ర బాధలు కావచ్చు. పూర్వజన్మల్లో మనం చేసుకున్నటువంటి పుణ్య పనుల ఫలితం ఈరోజు మనం బాగా చదువుకోవడం, బాగా ఆరోగ్యంగా ఉండడము, ఆర్థికంగా ఉండడము, మంచి కుటుంబము, మంచి తల్లిదండ్రులు, అలాగే జీవిత భాగస్వామి, పిల్లలు, ఇవన్నీ బాగున్నాయి అంటే గతంలో మనం చేసుకున్నటువంటి పుణ్యఫలం. ఈ వీటిలో సమస్యలు వస్తున్నాయి అంటే గతంలో మనం చేసుకున్నటువంటి పాపకర్మల ఫలితాలు. అందుకే పూర్వకర్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అని చెప్తుంది. మరి దానికి ఏంటి పరిష్కారం అని కూడా ఆ శ్లోకంలో చెప్తుంది. ఏం చెప్తుంటే ఫస్ట్ మీరు చేయాల్సింది దానాలు చేయాలి పుణ్యఫలం పెరగడానికి. తర్వాత జప హోమాదిభిః పూజలు పునస్కారాలు చేసుకోవాలి. తర్వాత ఔషధం, ముందు మనకు దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అట్లాగా ముందు వీరు ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి అది మొదలుపెట్టాలి ఆ ట్రీట్మెంట్. ఆ తర్వాత ఆ గ్రహానికి సంబంధించిన దానాలు చేసుకోవాలి. ఆ తర్వాత ఆ గ్రహానికి సంబంధించినటువంటి పూజలు, హోమాలు, జపాలు ఇవన్నీ చేసుకుంటే కొంత మనం ఆ తీవ్రతను తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మరి ప్రస్తుతం ఈ బుధగ్రహం ఏ రాశిలో ఉంది? దీనికి మార్పు ఏమైనా జరుగుతుందా గురుగారు?
ఇప్పుడు బుధగ్రహం వచ్చేసి తులారాశిలో ఉందమ్మా. తులారాశిలో ఆయన సంచరిస్తున్నాడు. మనము ఇదివరకు కూడా గ్రహాల గురించి చెప్పుకునేటప్పుడు ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క రాశిలో కొంతకాలం ఆయన ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఈ బుధగ్రహం వచ్చి 27 నుంచి 28 రోజులు, మహా అంటే 29, 30 రోజులు, అంతకుమించి ఉండదు. ఒక రాశిలో ఆయన ప్రయాణం చేసేటువంటి ఆ సమయము 27 రోజులు కానీ, 28 కానీ, 29, 30 అంతే, ఒక నెలలో అంతవరకే.
నెల, ఒక నెలలోపు.
ఇలాగే ఇప్పుడు ఈయన తులారాశి నుంచి వృశ్చిక రాశిలోనికి వెళ్తున్నాడు. తులారాశిలో నుంచి ఎప్పుడు వెళ్తున్నాడంటే ఈ అక్టోబర్ నెల 24వ తారీఖు శుక్రవారం రోజు మధ్యాహ్నం 12:30 ఆయన విశాఖ నక్షత్రం 4వ పాదం ద్వారా వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. అంటే అక్టోబర్ 24లో వెళ్ళినటువంటి ఈ బుధుడు నవంబర్ 20 వరకు ఆ వృశ్చిక రాశిలో ఉంటాడు. అప్పటికి 27 రోజులు, 28 రోజులు అయిపోతుంది. ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి మళ్ళీ ధనుసు రాశిలోకి వెళ్తుంటాడు. ఇలా ఆయన ప్రస్తుతం తులారాశిలో ఉన్నాడు. అతి తొందరలోనే 24వ తారీఖున వృశ్చిక రాశిలోనికి వెళ్తున్నాడు.
తులారాశిలో ఉండడం వల్ల తులారాశి వారికి కలిగే లాభాలేంటి?
తులారాశి వాళ్ళకి వెళ్ళిపోతున్నాడు కదమ్మా, ఇంకా 4-5 రోజులు ఉంది. వృశ్చిక రాశి వారి గురించి చెప్పుకున్నాం, ఎందుకంటే నెల రోజులు ఉంది కదా వారికి అనేసి.
ఓకే. అవును.
అన్న మనకు ఇంకా అతి తొందరలోనే వెళ్ళిపోతున్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి ఒక రకమైనటువంటి అనుబంధం అధికంగా ఉంటుంది బుధుడు ఉండేటువంటి సమయంలో. అంటే ఒక కార్యాలయంలో పనిచేస్తున్నారనుకోండి, వేరే కార్యాలయానికి అతనికి పదోన్నతి వచ్చింది, ప్రమోషన్ వచ్చింది, ఇక్కడి నుంచి వెళ్ళాలా, నాకు ఇక్కడ బాగుంది కదా, అక్కడికి ఏదో కొంత జీతం పెరగచ్చు, కొంచెం ఒక రకమైనటువంటి వెళ్ళాలా వద్దా అన్నటువంటి డైలమాల, అంటే ఒక రకమైన సంశయం, సందేహం, అట్లాంటి పరిస్థితి ఉంటుంది.
హుహు.
కానీ చాలా పనులు జరుగుతాయి, బ్యాంకు లావాదేవీలు కావచ్చు, ఆర్థిక విషయాలు కావచ్చు, వీరి మాటకు విలువ పెరగడం కావచ్చు, ఇలాంటివి ఒక 50-60% బుధుడి యొక్క బలం వృశ్చిక రాశిలో ఆయన సంచరించే సమయంలో ఉంటుంది. తులారాశి వారికి ఏమవుతుందంటే ఈయన ద్వితీయ స్థానంలో బుధుడు ఉన్నాడు కదా, అంటే వీరికంటే ముందు ఉన్నాడు కదా.
హ్మ్.
ఈ ద్వితీయ స్థానంలో ఉన్నప్పుడు వారి మాటకు విపరీతంగా విలువ పెరుగుతుంది. వాళ్ళు వ్యాపారంలో చేసేవారైనా, ఉద్యోగం చేసేవారైనా, ఏ వృత్తుల్లో ఉన్నా కానీ వారి మాటకు విలువ పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా బాగా బలపడతారు. అలాగే వారికి కుటుంబపరమైనటువంటి ఒక సంతోషం, 10 మందిలోనూ చాలా తెలివైన వాడు, మంచివాడు అన్నటువంటి గౌరవము, ఇలాంటివన్నీ మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. కన్యారాశి వారికి మూడో ఇంట్లో వృశ్చిక రాశిలో బుధుడు, వీరికి జన సహకారం ఉండదు. ఈయన అతి తక్కువగానే ప్రతికూల ఫలితాలు ఇస్తూ ఉంటాడు ఈ బుధగ్రహం. సో కన్యారాశి మూడో ఇంట్లో ఉంటే మంచి చేయడు, అంటే సహకారం ఉండదు, మనకు ఎవరు సహకరించరు, మనకంటే చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ.
హుహు.
తర్వాత ఆర్థికపరమైనటువంటివి మనకు రావాల్సిన డబ్బులు రావు, వాయిదా పడుతుంది.
హ్మ్.
అది జీతం కావచ్చు, వ్యాపారంలో లాభం కావచ్చు, ఇతరత్ర. కొన్ని వస్తువులు మర్చిపోతూ ఉంటాం, ఎక్కడో పెట్టి మర్చిపోతాం, గుర్తు రాదు, మళ్ళీ ఎప్పుడో గుర్తుకొస్తుంది. ఇలాంటి చిన్న చిన్న సమస్యలు కన్యారాశి వారికి ఆర్థికపరమైనటువంటి సమస్యలు కానీ, బ్యాంకుల్లో మన డబ్బు కోసం మనం వెళ్తే ఆ పని కాదు, ఏదో ఆటంకం, మీ సైన్ బాగాలేదండి, ఇంకోటి చెక్ తీసుకురండి, లేకపోతే అది పని చేయలేదు, టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఇలాంటివన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
సింహరాశి వారికి నాలుగో ఇంట్లో బుధుడు 100% సుఫలితాన్ని ఇస్తాడు. కుటుంబం కోసం వస్తువులు కొనుగోలు చేస్తారు వీరు, మంచి మంచి వస్తువులు కొనుగోలు చేస్తారు, కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు, ఈ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల్ని తెలివిగా పరిష్కరిస్తారు, ఎవరికి ఏం కావాలో ఆర్థికంగా బాగుంటారు.
హుహు.
ఈ వ్యాపార పర్వతాలకి ఇంకా బాగుంటుంది. కర్కాటక రాశి వారికి పంచమ స్థానంలో ఈ బుధుడు, సహజంగా పంచమ స్థానం అందరికీ మంచి చేసే అవకాశం ఉంటుంది. ఈ బుధుడు పంచమ స్థానంలో ఉంటే ఒక రకమైనటువంటి ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు, అసౌకర్యాలు క్రియేట్ చేస్తాడు. మీకు ఎంత ఉదాహరణ చెప్తాను. ఒక అతనికి కుడి చేతికి దెబ్బ తాకింది, దానికి డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చాడు, బ్యాండేజ్ వేశాడు.
హ్మ్.
సహజంగా కుడి చేత్తో కదా మనం భోజనం చేస్తాం. ఇప్పుడు అతను కుడి చేత్తో భోజనం చేయలేడు.
అవును.
బుధుడు పంచమ స్థానంలో ఉంటే ఇలాంటి ఇబ్బందులు, ఒక అసౌకర్యం.
హ్మ్. హ్మ్.
అంటే మన ఇంట్లో పని వాళ్ళు రోజు వచ్చి శుభ్రం చేస్తూ ఉంటారు, వాళ్ళు ఒక 10 రోజులు సెలవు పెడతారు,
అసౌకర్యం.
మనం చేసుకోవాలి. ఎన్ని పనులు మనం చేసుకోగలిగితే పని వాళ్ళని ఎందుకు పెట్టుకుంటున్నాం?
అంతే కదా!
మనకు వేరే పనులు ఉన్నాయి కనుక మనం చేయలేని పనులు సహకారిగా పెట్టుకుంటున్నాం. వాళ్ళు రాకపోతే మన పని చేసుకోవాలి, బయట పని చేసుకోవాలి, ఇంటి పని చేసుకోవాలి, ఇలాంటి ఇబ్బందులు వస్తాయి.
ఇంటి పని చేసుకోవాలి. ఇబ్బంది.
వాషింగ్ మిషన్ పాడైపోతుంది. ఇంక ఏం చేసుకోవాలి? మనకు అలవాటు పడిపోయాం కదా. ఇదివరకైతే లేని రోజుల్లో మామూలు సహజంగా శుభ్రం చేసుకునేవాళ్ళు. ఇప్పుడు వాటి మీద అలవాటు పడ్డాం కదా మనం.
అవును.
అలాగే కొంతమందికి టీవీలు చూసే అలవాటు ఉంటుంది, టీవీ పాడైపోతుంది. సెల్ ఫోన్ను నిరంతరం వాడేవాళ్ళు, సెల్ ఫోన్ పనిచేయదు. 2 వీలరో 4 వీలరో ఉంటుంది, అది పనిచేయదు. ఇలాంటి అసౌకర్యాలంతా పంచమంలో బుధుడు ఇస్తాడు. అలాగే సంతానం విషయంలో వీరికి నచ్చని సంఘటనలు జరుగుతాయి, ఆర్థికమైనవి ఆలోచనలు ఏవి కలిసి రావు. ఇలాంటి ఇబ్బందులు ఈ కర్కాటక రాశి వారికి ఉంటుంది. తర్వాత మిథున రాశి వారికి ఆరో ఇంట్లో బుధుడు, కాంపిటేటివ్ స్పిరిట్. ఇంటర్వ్యూలకు వెళ్ళినప్పుడు సక్సెస్ అవుతారు, పరీక్షల్లో సక్సెస్ అవుతారు, ధైర్యంగా మాట్లాడతారు, ఒప్పిస్తారు ఎదుటివారిని, ఫైనాన్షియల్గా బాగుంటారు, చాలా బాగుంటుంది. అలాగే వృషభ రాశి వారికి సప్తములో బుధుడు, వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటారు, వ్యాపార భాగస్వాముల మధ్య బాగుంటుంది, జనాలతో బాగా మాట్లాడతారు, అన్ని కార్యక్రమాలు బాగుంటాయి, ఆర్థికంగా బాగుంటుంది, అది బాగానే ఉంటుంది. మేషరాశి వారికి అష్టమములో, సహజంగా అష్టమం అంటే ఏది సరిగా పనిచేయదు ఏ గ్రహం, బట్ బుధుడు అష్టమంలో ఉంటే అనుకోకుండా మనకు కలిసి వస్తుంది, నూతన అవకాశాలు వస్తాయి.
కలిసి వస్తుంది.
మనం ఊహించని, మనం ఎప్పుడు అది వస్తుందో అనుకుంటాం, అది రాదని కూడా అనుకుంటాం, అటువంటిది మనకు ఆ రోజు వస్తుంది. అలాంటి లాభాలు జరుగుతాయి, అలాంటి కొత్త అవకాశాలు జరుగుతాయి, అన్ని రకాలుగా బాగుంటుంది. తొమ్మిదో ఇల్లు బాగుండదు. మీనరాశి వారికి 9th హౌస్లో బుధుడు జరుగుతుంది కదమ్మా, ఒక రకమైనటువంటి అశుభవార్త. ఎవరో దూర ప్రాంతంలో మనకు కావాల్సిన వారికి అనారోగ్యమైంది, లేకపోతే వారు లేరనో వార్తనో, లేకపోతే మన వ్యాపారం ఏదో నష్టపోయినామనో, లేకపోతే ఇట్లాంటి ఒక బాధ కలిగేటువంటి వార్తలు రావడానికి అవకాశం ఉంటుంది. ఒక రకమైనటువంటి ఇబ్బందికర వాతావరణం ఈ తొమ్మిదో ఇంట్లో బుధుడు ఉంటే జరుగుతుంది. మళ్ళీ పదో ఇంట్లో బుధుడు ఉంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అన్నింటిలోనూ మనం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంటాం, ఆర్థికంగా బాగుంటుంది, మనం చేసే పనుల్లో గుర్తింపు లభిస్తుంది, చాలా బాగుంటుంది. అది కుంభరాశి వారికి. మకర రాశి వారికి లాభస్థానంలో బుధుడు, అన్నిట్లోనూ లాభం ఉంటుంది. ఉద్యోగంలో నీకు జీతం పెరుగుతుంది, ప్రమోషన్ వస్తూ ఉంటుంది, వ్యాపారం చేస్తే ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బులు వస్తూ ఉంటాయి, ఇంట్లో వస్తువులు కొనుగోలు చేస్తాం, మనం కొన్న వస్తువుని అందరికీ నచ్చుతుంది, ఆ రకమైన మనం కొన్నదానికి ఒక రకమైన సంతృప్తి ఉంటుంది. మనం చేసే పనులు కానీ శుభ్రత, నీట్నెస్ విపరీతంగా ఉంటారు. బుధుడు బాగుంటే శుభ్రంగా ఉంటారు మనుషులు, నీట్గా ఉంటారు, నీట్నెస్ మెయింటైన్ చేస్తారు. వాళ్ళకి ఏమాత్రము కొద్దిగా అట్లా ఏదైనా కొంచెం ఇంట్లో కూడా ఆ టేబుల్ పైన ఆడ దుమ్ము అది ఉంటే కూడా వాళ్ళు భరించలేరు, నచ్చదు.
నచ్చదు.
ఇది ఏంటి ఇలా పడేశారు బట్టలంతా సర్దాలి అంటుంటారు. ఆ నీట్నెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక ధనుసు రాశి వారికి వ్యయములో బుధుడు, నష్టాలు, కష్టాలు, ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో నష్టం, ఉద్యోగంలో మనం ఎంత చేసినా తగినంత గుర్తింపు లేకపోవడం, లేదా మనం చేసిన పనులు అవి సరిగా లేకపోవడం, అందువల్ల మన అధికారుల వల్ల మాట పడ్డం, ఇలా.
మరి గురువుగారు, వృశ్చిక రాశిలో బుధగ్రహం ప్రవేశించడం వల్ల 12 రాశుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో కాస్త చెప్తారా?
బుధగ్రహము వృశ్చిక రాశిలో సంచారం కొనసాగించేటువంటి ఈ అక్టోబర్ 24వ తారీఖు నుంచి నవంబర్ 20 వరకు ఉన్న ఈ 27, 28 రోజుల్లో కన్యా రాశి వారికి, కర్కాటక రాశి వారికి, మీన రాశి వారికి, ధనుస్సు రాశి వారికి ఈ 4 రాశులకి బుధుడు ఇబ్బంది కలిగిస్తాడు. మిగతా 8 రాశులకి ఆయన అనుకూలంగా ఉంటాడు, మంచి సౌకర్యాలను అందిస్తాడు.
గురుగారు, ఇప్పుడు మీరు కన్య, కర్కాటక, మీనం, ధనస్సు రాశుల వారికి ఇప్పుడు ఈ వృశ్చిక రాశిలో బుధుడు ప్రవేశించడం వల్ల అంత మంచిగా ఫలితాలు లేవన్నారు కదా, మరి పరిహారం చెప్తారా? చాలా మంది
తప్పకుండా అమ్మా. బుధగ్రహం మనకు బాగా లేకపోతే, ఈ మనం ముందు మొదటే చెప్పుకున్నాం, బుధగ్రహం బాలేని వారి ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళకి ఎలాంటి అనారోగ్యాలు వస్తాయి, ఎలాంటి సమస్యలు వస్తాయి అని కూడా చెప్పుకున్నాం మనం. ఇప్పుడు ప్రస్తుత గోచారం ప్రకారం వృశ్చిక రాశిలో బుధగ్రహ సంచారం వల్ల మీరన్నట్టుగా కన్యా, కర్కాటక, మీన, ధనుసు రాశుల వారికి బాలేదు. వీరు కానీ సహజంగానే బుధుడు బాగాలేకపోతే మనం చెప్పాం కదా, వాక్ శుద్ధి లేనివారు, లేకపోతే సరిగా స్పష్టత లేనివారు, అన్నత్తిగా మాట్లాడేవారు, లేకపోతే స్కిన్ సంబంధించిన అనారోగ్యాలు, నరాలకు సంబంధించిన అనారోగ్యాలు, ఇలాంటి బుధగ్రహం బాలేని వారు జాతక చక్రంలో కానీ గోచారంలో కానీ లేక వారికి ఉన్నటువంటి అనారోగ్యాన్ని బట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారందరూ కూడా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పారాయణం చేయాలి.
స్పష్టత ఉండదు, మతిమరుపు,
చాలా చక్కటి స్తోత్రమమ్మ శ్రీరామ రక్షా స్తోత్రం. దాన్ని స్పష్టంగా చదవడం నేర్చుకోవాలి. చదవడానికి రాని వారు కనీసం వినడం దాన్ని అలవాటు చేసుకోవాలి. అలా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని నిరంతరం చదువుతూ చదువుతూ గన వారు దాన్ని కంఠతహా పెట్టుకోగలిగితే తప్పకుండా బుధగ్రహం మనకు కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తుంది. మనకి ఏదైనా ప్రతికూల ఫలితాలు ఉంటే దాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తుంది. బుధగ్రహానికి సంబంధించినటువంటి ధాన్యము పెసర్లు, మనం ఆకుపచ్చ కలర్లో ఉంటాయి కదా పెసరపప్పు, వాటిని దానం చేయొచ్చు.
అవును,
ఆకుకూరలు దానం చేయవచ్చు, కాయగూరలు దానం చేయవచ్చు. కాకపోతే ఆ దానం చేసేటువంటిది బుధవారం చేస్తే మంచిది.
బుధవారం చేయాలి, పచ్చటివి.
పచ్చటివి ఆయనకు నచ్చిన ధాన్యాలు, ఆ పెసర్లు కానీ ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పేదవారికి దానం చేయొచ్చు, పేద బ్రాహ్మణులకు దానం చేయొచ్చు. ఇవి చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక మనం బుధగ్రహానికి సంబంధించిన పూజాది కార్యక్రమాలు చేయాలనుకుంటే సీతారాముల ఆలయానికి వెళ్ళడం, లేకపోతే పద్మావతి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళడం, ఇలా మనం విష్ణు సంబంధమైనటువంటి ఆలయాలకు వెళ్ళి ఆ ఆలయాల్లో తులసి ఆకులను సమర్పించి లేక తులసి మాలను ఆ స్వామివారికి అమ్మవారికి సమర్పించి అర్చనాది కార్యక్రమాలు చేసుకోవడం. ఇలా చేయడం వల్ల కూడా బుధగ్రహం కొంతవరకు ఆ తీవ్రత ఏదైతే ఉంటుందో దాన్ని తగ్గించుకోవచ్చు. అలాగే బుధగ్రహానికి సంబంధించి నవరత్నాలలో పచ్చ ఒక రత్నం, ఎమరాల్డ్.
ఎమరాల్డ్ పచ్చ.
దాన్ని సంస్కృతంలో మరకతం అని పిలిచేవాళ్ళు. మనకు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తే ఆయన అలంకరించిన అలంకారాల్లో చాలా పెద్ద పెద్ద పచ్చలు కనిపిస్తాయి. చాలా పెద్దగా ఉంటుంది స్వామివారికి. ఇలాగా పూర్వకాలంలో దీనికి చాలా విలువ ఉండేటువంటి నవరత్నాల్లో ఇది ఒకటి. దీన్ని గన మనము కుడి చేతి చిటికెన వేలకు గన ఉంగర రూపంలో ధరించగలిగితే శుభం జరుగుతుంది. ఒక 3 నుంచి 4 క్యారెక్టర్ల వరకు మేలు రకం ఆ మరకతాన్ని, ఆ ఎమరాల్డ్ని, ఆ పచ్చను తెచ్చుకొని, లేదు మెడలో ఎవరైనా ఆడపిల్లలు లాంటి వాళ్ళు ఈ మరకతపు మాల లాంటివి తయారు చేసుకుని వేసుకోవడానికి కూడా.
అంటే 3 నుంచి 4 క్యారెట్లు అంటే కొంచెం పెద్దగా వస్తుంది.
పెద్దగా ఏం రాదమ్మా, 3 క్యారెక్టర్లు అంటే చిన్నగానే వస్తుంది. 3, 4 వాళ్ళ వయసును బట్టి కొంచెం 50 ఏళ్ళు దాటిన వాళ్ళైతే 4 క్యారెక్టర్లు పెట్టుకోవచ్చు. అంత లోపల ఉంటే 3, 3.5 క్యారెక్టర్ పెట్టుకోవచ్చు. గ్రీన్ స్టోన్ అది. దీన్ని కుడి చేతి చిటికిన వేలకు, ఆ చివరి వేలకి, అది బుధుడికి సంబంధించిన వేలు. అది ఎవరైనా పెట్టుకోవచ్చు.
అది ఎవరైనా పెట్టుకోవచ్చు, ఎమరాల్డ్ పచ్చి పెట్టుకోవచ్చు.
వ్యాపారంలో నష్టం వచ్చేవాళ్ళు, ఈ చర్మ సంబంధమైన అనారోగ్యాలు ఉండేవారు, కొంచెం నత్తిగా మాట్లాడేటువంటి వారు, సరిగ్గా మాటలు మాట్లాడలేక ఇబ్బంది పడేటువంటి వారు, వీరందరూ పెట్టుకోవడానికి, నరాలకు సంబంధించిన అనారోగ్యాలు ఉండేటువంటి వారు, వీళ్ళందరూ సరిగా ఎదుటివారితో మాట్లాడడం ఇబ్బంది పడేటువంటి వారు, ఏదైనా వ్యాపార సంబంధమైన వాటిలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు, ఆర్థిక సమస్యలు కూడా బుధుడే కారకుడు.
మొహమాటస్తులు. అదే.
షేర్ మార్కెట్ ఆయనే కారకుడు. ఇలాంటి వాళ్ళు, నేను న్యాయవాదిగా రావాలనుకునే వాళ్ళు తప్పనిసరిగా అది పెట్టుకోవచ్చు వాళ్ళు. నటులు ఈ సినిమాల్లో నటిస్తూ ఉంటారు కదా, వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే నటనకు బుధుడే కారకుడు. సో ఈ రకంగా ఆ పరిహారాలన్నీ వారి వారి స్థాయిని బట్టి మనం చెప్పిన పరిహారాల్లో దానం చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, శ్రీరామ రక్ష స్తోత్రం చదువుకోవచ్చు, ఆ ఎమరాల్డ్ని ధరించవచ్చు. మనం చెప్పినటువంటి ఆలయాలకు వెళ్ళి తులసి ఆకుల మాలను సమర్పించి పూజాది కార్యక్రమాలు బుధవారం చేస్తే మంచిది. అలా చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.
గురుగారు, దానం చేసేటప్పుడు మనం మనసులో తలుచుకోవాల్సింది ఏమన్నా ఉందా?
తలుచుకోవాల్సింది ఏమీ లేదు. బుధగ్రహం సంబంధించినటువంటి ధాన్యం నేను దానం చేస్తున్నాను, ఈ బుధగ్రహం నాకు అనుకూలంగా రావాలి, నేను చేసేటువంటి ఆ చిన్న అది కూడా వారికి మంచి జరగాలి, ఎవరికైతే ఇస్తున్నానో వారికి ఆ ఫలితం మాకు కూడా మంచిగా, అది ఒక బ్లెస్సింగ్ లాగా ఉండాలి అనుకుంటే సరిపోతుంది.
దానాన్ని ప్రతిఫలం.
ఒక చిన్న సంకల్పం మనసులో.
ధన్యవాదాలు గురువు.
నమస్తే.